Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మీ తరపున యెహోవా దేవుడే యుద్ధం చేస్తాడు అని ఇశ్రాయేలీలతో ఎర్ర సముద్రం వద్ద ఎవరు అన్నారు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి మిర్యాము. సరి అయిన జవాబు మోషే. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఇది నిర్గమకాండము 14వ అధ్యాయము 13, 14 వచనాలలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా తన దూతను మీకు ముందుగా పంపును. ఆదికాండము 24వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.